శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం పదహారవ అధ్యాయం గురించి చెప్పుకుందామండి. కార్తీక వ్రత మహత్యమును గురించి వశిష్ఠ మహాముని జనక మహారాజుతో ఈ విధంగా చెప్పదొడంగెను. కార్తీక మాసం నెల రోజులు నియమంగా తాంబూలదానం చేయువాడు జన్మాంతరమందు భూమికి రాజగును. కార్తీక మాసాన నెల రోజులు హరిసన్నిధిలో దీపం వెలిగించిన వారు వైకుంఠమునకు పోదురు. కార్తీక పూర్ణిమ నాడు సూర్యునికి స్నానదానం చేసిన సంతానం కలుగును. కార్తీక మాసాన పూర్ణిమ నాడు స్తంభ దీప అర్పణ చేసిన వారి పుణ్యం చెప్పసాధ్యం కాదు. స్తంభ దీపమును చూసిన వారి పాపములు కూడా నశించును. శాలిధాన్యము, వ్రీహిధాన్యము, నువ్వులు ఉంచి దీపం పెట్టవలెను. శిలతో కానీ కర్రతో కానీ స్తంభమును చేయించి దేవాలయము ఎదుట పాతి దీపము ఉంచిన హరిప్రియుడు అగును. సంబంధిత పూర్వకథను వినుమని వశిష్ఠుల వారు చెప్పిరి. మతంగ మహాముని ఆశ్రమము అనేక వృక్షాలతో ఉండేది. అచ్చట ఒక విష్ణాలయము కూడా కలదు. మునులందరూ అచ్చటకు వచ్చి విష్ణువును షోడశోపచారములతో మాసమంతయు పూజించి కార్తీక పూర్ణిమ నాడు స్తంభదీపమును ఉంచాలి అని భావించిరి. ఆ మునులందరూ విష్ణాలయము ముంగిట కొమ్మలు ఆకులు లేని ఒక మొద్దును చూచిరి. మునులంతా ఆ స్థానువునందు శాలి వ్రీహి తిల సమేతముగా ఆవునేతి దీపమును వెలిగించి ఆలయానికి వచ్చి హరికథను వినుచుండిరి. అంతా అనేక శబ్దములతో స్తంభదీపము నశించి ఆ స్థానువంతయు పగిలి భూమిపై పడెను. అందుండి ఒక పురుషుడు ఆ స్థానము నుండి బయటకు వచ్చెను.
ఆ శబ్దాన్ని విన్న మునులంతా బయటకు వచ్చి మిక్కిలి ఆశ్చర్యముతో, నీవు ఎవరవు, ఏ దోషము చేత మొద్దుగా ఉన్నావు అని ప్రశ్నింపగా అంతనాతడు ఇట్లు చెప్పెను. ఓ మునులారా, నేను బ్రాహ్మణుడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు కలిగియు కూడా దయలేక దుష్ప్రవర్తన కలవాడినైతిని. వేదశాస్త్రములను చదువలేదు, దాన ధర్మముల చేయలేదు. నేను ఉన్నతాసనమున కూర్చుండి వేద విధులు, పుణ్యపురుషులు, దయావంతులను నీచ ఆసనమున కూర్చుండజేసేదను. వారికి ఎదురు నమస్కారములు చెయ్యకపోగా వారికి అభిముఖముగా పాదములు చాచి ఉంచువాడను. వారికి ఎన్నడూనూ ఏ దానమును ఇవ్వలేదు. తప్పక దానమిచ్చిన ధనమీయకనే దానమిచ్చటివాడను. శాస్త్ర శ్రవణ సంపన్నులు వచ్చి రాజును కనుక నన్ను యాచించువారులు. వారికి ఏనాడు ఇచ్చిన పాపాన పోలేదు. పైగా బ్రాహ్మణుల వద్దనే ధనమును తీసుకుని వారికి తిరిగి ఇచ్చడివాడను కాను. నా దుష్కర్మల చేత మరణానంతరము నరకమునకు పోయి యమబాధలను పొంది యాభై రెండు వేల మారులు కుక్కగాను, పదివేల మార్లు తొండగాను, పదివేల మార్లు పురుగుగాను, కోటి మార్లు వృక్షముగాను జన్మించి తిని. కోటి మార్లు స్థానముగా ఇచ్చట స్థానువుగా పెద్ద దొంగగా కాలము గడుపుచుంటిని. అట్టి నాకు దుర్లభమైన ముక్తి కలిగినది. మీ మూలాన్న నాకిట్టి సద్గతి కలిగిందని చెప్పి యూరకుండెను. అంత మునీశ్వరులు, కార్తీక మాస ఫలము యథార్థమైనది, మోక్షమును ఇచ్చేది, రాతికి కొయ్యకు కూడా మోక్షమిచ్చును. కార్తీక పూర్ణిమ నాడు పరుల చేత ఉంచబడిన దీపము వలన ఎండిన మొద్దు కూడా ముక్తి పొందెను. దామోదరునిచే మోక్షము అనుగ్రహింపబడెను అని మునీశ్వరులు అనుకొనుచుండగా ఉద్ధూత పురుషుడు, మునులారా, మోక్షము ఎట్లు కలుగును, దేనిచేత ముక్తుడగును అని అడుగగా అంగీరసమునిని వానికి సమాధానం చెప్పవలసిందిగా మునులు కోరినారని వశిష్ఠ మహాముని జనక మహారాజునకు కార్తీక పురాణంలోని పదహారవ అధ్యాయంలో తెలియచేసెను. కార్తీక పురాణం పదహారవ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమాత్రే నమః.